ఉప్పు వేసి మంచిగా గిన్నెకేసి రాకి పసుపు వేసి మంచిగా 2-3 సార్లు కడుక్కున్నా. కడుక్కొని తలకాయ కాళ్ళు అనమాట, ఇవి తలకాయ కాదు కాళ్ళు 2-3 సార్లు మంచిగా కడుక్కొని ఇట్లా కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కుక్కర్లో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెమే ఉప్పు, కొంచెం ఉప్పు, ఒక దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, కొంచెం అల్లం వేసి బాగా ముక్కలకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక వాటర్ పోసుకోవాలి. వాటర్ కొన్ని మంచిగా పోసుకొని కుక్కర్లు పెట్టుకోవాలి స్టవ్ మీద. 3-4 విజిల్ వచ్చే వరకు ఉంచుకున్నా. మెత్తగా ఎన్ని విజిల్లు అయితే వస్తాయో అన్ని విజిల్లు ఉంచుకోవాలి. మస్తు మెత్తగా ఉడికింది మంచిగా. గిన్నె పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకుంటున్నా. జీలకర్ర నూనె పోసుకొని జీలకర్ర వేసుకున్నా. వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని మంచిగా ఎర్రగా వేగాలి. అట్లా వేగితే గ్రేవీ మంచిగా చిక్కగా వస్తుంది. కొంచెం మిరియాల పొడి, 4-5 మిరియాలు బాగుంటుంది. జలుబు చేస్తే మంచిగా తగ్గిపోతుంది. ఉల్లిపాయలు వేగినాయి మంచిగా. పసుపు, అల్లం కొంచెం ఎక్కువనే పడుతుంది. వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
అల్లం వేగిన తర్వాత ఉడికించుకున్న ముక్కలను ఇందులో వేసుకోవాలి. మంచిగా కలుపుకొని కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం కొంచెం స్పైసీగానే ఉండాలి. కాళ్ళ సూప్ అంటే బాగుంటుంది టేస్టీగా. కలుపుకొని కొంచెం ఉప్పు కారం మగ్గిన తర్వాత మనం వాటర్ పోసుకోవాలి. ఉప్పు కారం మగ్గింది. ఉప్పు కారం మగ్గిన తర్వాత వాటర్ పోసుకుందాం. కాళ్ళ సూప్ అంటే సూపు లాగా ఉంటేనే బాగుంటుంది, చాలా మంచిది హెల్త్కి. కాళ్ళు గుంజేవారు కూడా కాళ్ళ సూప్ తెచ్చుకొని తింటారంట, నాకైతే తెలియదు అంటారు పెద్దవాళ్ళు. పచ్చి ధనియాల పౌడర్ గ్రేవీ కొద్దిగా చిక్కగా రావడం కోసం. ఇలా బాగా ఉడికించుకోవాలి. వాటర్ పోసిన తర్వాత మంచిగా ఉడకాలి బాగా. ఇంకా ఇలా నూనె పైకి తేలాలి మంచిగా. తర్వాత మసాలా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర. వేడి వేడి గరం గరం కాళ్ళ సూపు రెడీ.